MS99 TVకి స్వాగతం.
గ్లామర్ హెవెన్ శారీస్, డ్రెస్సెస్, ఫ్యాషన్ జ్యువెలరీ ప్రారంభం. kurnool నగరంలోని వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ పక్కన లైన్ లో గ్లామర్ హెవెన్ శారీస్, dresses, ఫ్యాషన్ జ్యువెలరీ branch ను ప్రారంభించామని నిర్వాహకురాలు సుభాషిణి తెలిపారు. ఈ సందర్భంగా గ్లామర్ హెవెన్ బ్రాంచ్ నిర్వాహకురాలు సుభాషిణి మాట్లాడుతూ, అన్ని రకముల లేటెస్ట్ ఇమిటేషన్ బ్రైడల్ జ్యువెలరీ గ్లామర్ హెవెన్ లో ప్రారంభిస్తామని చెప్పారు. వెంకటరమణ కాలనీ విశాల్ మార్ట్ ప్రక్క లైన్ లో ప్రారంభమైన గ్లామర్ హెవెన్ బ్రాంచ్ కార్యక్రమంలో జీవన్, హఫీద్, హసన్ పల్లి, రఫీక్, శ్రీకాంత్, మాధురి, ఐశ్వర్య పాల్గొన్నారు.
ఇదొకటి సార్, స్మాల్ వన్. మా హౌస్ ఇదే సార్ యాక్చువల్లీ.
సార్ స్టార్ట్ చేస్తే శాంతిరామ్ గారు చేస్తారు సార్.
సరే అన్న, ఒకసారి మీరు అంతా అయిపోయింది, మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుద్దాం. జీవనం. అందరికి ప్లేట్స్ అందరికి ఇచ్చేసారు. అందరు లోపల ఏం కాదు, ప్లేట్స్ లేకపోయినా పర్లేదు. మనకు రేపటితో పని లేదు సార్.
Better madam.
అది కాదు.
ఏమన్నా మంచిగా యాడికి వచ్చినా.
దానిలో పెడదాం. బాగుంది. ఏం లేదా?
రెడీ.
Which color earrings will you get, Mommy? Huh? Tell me which color? Which color is very nice. What will you get me, huh, when you grow up? Will you tell? You'll get me diamond necklaces.
Car.
Yes. For Aji, rings. Rings. He knows to check what to select. Little? ఇది అప్ప.
Hi అండి, వెంకటరమణ కాలనీలో మనం అపోలో ఆపోజిట్ లో గ్లామర్ హెవెన్ అని ఓపెన్ చేసాము. మన దగ్గర అన్ని కూడా ప్రీమియం క్వాలిటీస్ శారీస్, ఇమిటేషన్ jewellery అన్ని ఉన్నాయి. అంతేకాకుండా Beauty సర్వీసెస్ కూడా అన్ని రకాల Beauty సర్వీసెస్ ఉన్నాయి. బ్రైడల్ మేకప్ అంతా కూడా మనం అన్ని Beauty సర్వీస్ వాటిపైన ఈ వన్ వీక్ 45%, 40% డిస్కౌంట్ ఇస్తున్నాం ఓపెనింగ్ ఆఫర్ కింద. కాలనీలో వాళ్ళు అందరూ కూడా వచ్చి యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదే బ్రైడల్ మేకప్, అన్ని రకాల మన పెడిక్యూర్, మెనిక్యూర్, Beauty సర్వీసెస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఎఫోర్డబుల్ కాస్ట్ లో ఉన్నాయి అన్ని కూడా. అంతా కూడా మంచిగా మనం ప్రీమియం క్వాలిటీ క్రీమ్స్ అన్ని కూడా మంచిగా పెట్టి చేస్తున్నాము. మీరు అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఖచ్చితంగా.
ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉంది. పక్కన షాపు, మన రెండు షాప్స్ ఉన్నాయి.
ప్రైజెస్ అంటే చెప్పు.
దాంట్లో శారీస్, ఇమిటేషన్ జ్యువెలరీ అన్ని ఉన్నాయి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీస్ అన్ని ఉన్నాయి, అఫోర్డబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంపిటీషన్ కి తగ్గట్టు మనం అన్ని కూడా మంచి క్వాలిటీస్ తీసుకున్నాము, కానీ కాస్ట్ మాత్రం అఫోర్డబుల్ గా ఇస్తున్నాము. మీరు అందరూ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయాలి. కాస్ట్ అన్ని రీజనబుల్ గా ఉన్నాయి. పెడిక్యూర్ అంతా 500 500 తోనే స్టార్ట్ చేసాము. ఫేషియల్ కూడా అంతే, 500 తోనే స్టార్ట్ చేసాము. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చి మంచిగా చేయించుకోవడానికి అన్ని సర్వీసెస్ అఫోర్డబుల్ ప్రైసెస్ తో ఇచ్చాము. అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడాలని కోరుకుంటున్నాను. సుభాష్.